టీడీపీ జాతీయ కార్యదర్శి మంత్రి నారా లోకేష్ పై వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని టీడీపీ బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల అమలులో భాగంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బును లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తుందన్నారు. ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈ పథకాన్ని వర్తింపచేశారని, దాన్ని జీర్ణించుకోలేని ప్రతిపక్ష వైసీపీ నేతలు రెండు వేల రూపాయలు నారా లోకేష్ తమ ఖాతాలో వేసుకున్నారంటూ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో అవినీతికి ఆస్కారం ఉండదని, నారా లోకేష్ పరిపాలన చాలా పారదర్శకంగా ఉంటుందని అన్నారు. ఈ తప్పుడు ఆరోపణలను నిరూపించకపోతే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఏదైతే రెండు వేల రూపాయలు వాళ్ళు సొంత ఖాతాల్లోకి వెళ్ళాయో, అవినీతి జరిగిందో, నాసిరకమైన పనులతోని ఈ ప్రభుత్వం కూడా అలాగే చేస్తారు అనుకుంటున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో one of the most transparent ministries Pawan Kalyan గారితో పాటు లోకేష్ గారిది. మీరు మీరు కాదు, మీ జేజం వచ్చినా ఒక సెంటీమీటర్ ఒక సెంటీమీటర్ అవినీతి కూడా మీరు అందులో ఏలెత్తి చూపించలేరు. ఏదో అక్కస్తోనే మీరు ఏదైతే సంటి పేలాపన పేలుతున్నారో దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. దాన్ని మీరు నిరూపించకపోతే తప్పకుండా లీగల్గా ప్రభుత్వం ఎవరైతే ఆ విమర్శలు చేశారో వాళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యి మరోసారి తప్పుడు ఆరోపణలు చేయడానికి, తప్పుడు పేలాపన పేలడానికి భయపడే విధంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించబోతున్నాం.